Andhra Pradesh private teaching professional welfare association రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు చెన్నకేశ్వరరావు రాంబాబు. ఈరోజు రెండో శనివారం అయినప్పటికీ కూడా చిలకలూరుపేటలో కానివ్వండి, రాష్ట్రంలో ఎక్కడైనా సరే ప్రైవేటు విద్యా సంస్థల వాళ్ళు యథేచ్ఛగా ప్రభుత్వ సెలవు అయినప్పటికీ కూడా వాళ్ళు బేఖాతరు చేస్తూ ఈరోజు పాఠశాలలు పెట్టడం అనేది చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే రెండో శనివారం అనేది కేవలము ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకే వర్తిస్తుందా? ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు వర్తించదా? ప్రైవేటు యాజమాన్యాలు వచ్చేటటువంటి నెలలో ఒక శనివారాన్ని ఉపాధ్యాయుల్ని ఈ విధంగా వాడుకొని వాళ్ళని హింసిస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద వెంటనే డిఈఓలు, ఎంఈఓలు తనిఖీలు చేసి స్కూళ్ళను మూపించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం టీచర్స్ తరఫున. ఎందుకంటే వాళ్ళకి నెలలో వచ్చే ఒక శనివారంలో ఈ మళ్ళీ స్కూళ్ళు పెట్టి వాళ్ళని పని పని భారం పెంచుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అంటే ప్రైవేట్ యాజమాన్యాలు వాళ్ళు ఏ దగ్గరికి కూడా ప్రైవేట్ ఉపాధ్యాయుల్ని ఆదివారాలు కూడా ప్రైవేట్ క్లాసులు, మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రము ఏడు గంటల వరకు వాళ్ళని వాడుకుంటూ ఉన్నారు. ఈ విధంగా పని భారం పెంచుతూ వాళ్ళకి ఇచ్చే జీతాలేమో తక్కువ, పిఎఫ్, ఈఎస్ఐ ఇలాంటి ఏమీ లేకుండా వాళ్ళని ఈ విధంగా మానసికంగా, శారీరకంగా వాళ్ళని ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి వెంటనే ఈ సమస్యని ఈ విద్యాశాఖ అధికారులు స్పందించి ఎవరైతే ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు నడుపుతూ ఉన్నారో వెంటనే మూపించాలని చెప్పేసి ప్రైవేట్ టీచర్స్ తరఫున మేము విన్నపం తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాంబాబు నాయక్. నేను చిలకలూరిపేట ఏఐవైఎఫ్ టౌన్ అధ్యక్షుడిని. ఈరోజు రెండవ శనివారం అయినప్పటికీ చిలకలూరిపేటలో కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు రెండవ శనివారం అని చెప్పేసి కూడా ఎవరు అవగాహన లేకుండా స్కూళ్ళు నిర్వహించి దానిలో పిల్లల్ని కూడా స్కూల్కి పిలిపించి మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. దీనిపైన స్థానికంగా మీ ఎంఈఓ, జిల్లా అధికారులు, డిఈఓ దీనిపై ఏం చేస్తున్నారనేది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. సెకండ్ శనివారం అని చెప్పేసి బహుశా వీళ్ళు గాఢ నిద్రలో ఏమైనా ఉన్నారేమో. దీనిపై వీరి దీనిపై తొందరగా నిద్ర మేల్కొని ఉన్న స్కూళ్ళన్నింటినీ తక్షణమే నిర్వ రెండో శనివారం నిర్వహిస్తున్న ప్రతి స్కూల్ని మూయించివేసేదిగా కోరుతున్నాం. ఒకవేళ వీళ్ళు ఈ పని చేయలేకపోతే మేము ఏఐవైఎఫ్ తరఫున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి కోరుతున్నాం. Thank you.